నా సంగతి ఒక నిమిషం చెప్పేస్తా. కోమటిగూడలో జన్మించా, నా పేరు కృష్ణమూర్తి. దేవుడు అన్ని ఇచ్చాడు, నెమ్మదిలే. జీవితంలో మరణిస్తే ఆడిపోతానని ప్రశ్న వచ్చింది, జవాబు దొరకలే. ఇంక దేవుడు చెప్తాడని చెప్పి తిరుపతి మొదలుకొని కన్యాకుమారి యాత్ర చేశా, ఏ దేవుడు మాట్లాడలే. చివరికి హైదరాబాద్ చేరా. అరే దేవుడు లేడు, దైవం లేదు, పద చచ్చిపోతాం చార్మినార్ ఎక్కా. దుమికేస్తామని వెళ్తుంటే ఈ రెండు ప్రశ్నలు వచ్చాయి. ఎవరి గురించి జీవించాలి, దేని గురించి జీవించాలనే ప్రశ్నలు వచ్చాయి. అర్థమే జీవితం వ్యర్థమే, ఎవరి గురించి జీవించాలి తెలియపోయి, దేని గురించి జీవించాలి తెలియపోయి, పద చచ్చిపోతాం కాలు ఎత్తాను. ఆ ప్రేమలు దేవుడు చావని వల్లే. చావు రాకపోతే అని తలంపు వచ్చింది. మొట్టమొదటి పన్నెండు గంటలప్పుడు పైన ఉన్నాను, కిందంతా ట్రాఫిక్ ఉంది, బస్సులు కారు వాహనాలు ఉన్నాయి. నీకు చావు రాకుండా బస్సు మీద పడతావు, కారు మీద పడతావు, కాలు పొద్దు చేయబోద్దు, నడుగుతూ వికలాంగుడు అయిపోతావేమో, మిగిలిన అంత బతికంత పడకలు ఉండలేమో, అట్టాడి త్వరగా చచ్చిపోలా అని చెప్పి కింది దిగొచ్చాను. కరెంట్ నిలబట్టుకున్నా, రైలు పట్టాలు అనుకుంటున్నాం అనుకుంటూ ఉంటుండగా అద్భుతకరంగా రోడ్డు పక్కన ఉండే వాక్యం ద్వారా దేవుడు దర్శించాడు. ఆ వాక్యం కింద ఉన్నట్టు అడ్రస్ పట్టుకుని అడిగితే వాళ్ళు హెబ్రోన్ పంపించారు నన్ను. హెబ్రోన్లో ఓ ప్రశాంత వాతావరణానికి ఆయన తీసుకుని వెళ్ళి నాలుగు మాటలు చెప్పగానే నా పాప జీవితం గుర్తుకొచ్చింది. ఎక్కడా పాపలు అనుకోలే, తిరుపతి వెంకటేశ్వర దగ్గర పాపలు అనుకోలే, మధుర మీనాక్షి దగ్గర పాపలు అనుకోలే, తిరువన్నామలై, నాగర్కోయిల్, కన్యాకుమారి ఎక్కడ పాపలు అనుకో పుణ్యం చేస్తాం అనుకున్నా. అట్లాడిది నా పాపాలు గుర్తుకొచ్చాయి. ఎట్లా మాట్లాడుతున్నాడు? పాపం చేస్తుంటే పట్టుబడితే వాళ్ళు పట్టుబడి, ఒరే దొంగ, ఒరే త్రాగుబోతా, ఒరే జూదరి, ఒరే మోసగాడా, ఒరే అబద్ధికుడా, ఒరే టక్కరోడా, ఒరే జిత్రోడా, సస్తే ఎక్కడికి రా? నిజమే, ఇప్పుడు సస్తే అడిగిపోయేది. నా పాపాలను పట్టుకుంటున్నాయి, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. నా సంగతి ఆయనకి తెచ్చును, ఈ గ్రంథం లాంటి మాటలు ఉన్నాయా? నిజమే, దొంగ బతి బతికా, అబద్ధాలు ఆడినా. ఆయన ఏంటి ఏం దగ్గర ఏడుస్తున్నాను అంటుంటే ఆయన నా దిక్కు చోటల్లో ఏడు చూసి చెప్తున్నాడు. అన్నాడు, నువ్వే కాదు నేనులే జీవించా. మానవుని హృదయంలో పాపనంత వరకు నెమ్మదిలే, వాడి పాపాన్ని వెంటాడుతుంది, తరుముతుంది, పట్టుకుంటుంది, ఎత్తి నరకం వేస్తుంది. దీని కొరకు వచ్చినవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు, లోకాన్ని ప్రేమించాడు, లోకానికి వెలుగు, లోక పాపాలు మోసుకుని పోయి దేవుడి గొర్రెపిల్ల. నీ నా పాప పరిహారం కూడా బలైపోయాడు, నువ్వు నమ్మితే చాలు. ఒక మాట తాకింది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వాసం ఉంచావంటే నీ హృదయ భారము దొర్లిపోతున్నాయి, బరువుపోయిన హృదయం దొర్లిపోద్దంట. ఏం చేయలే, ప్రార్థన చేస్తావా? నాకు రాదయ్యా, నేను ఎప్పుడు చెప్పావా? సరే, ఇద్దరు మోకాళ్ళకి వచ్చాం. అక్కడ ఏసయ్య బొమ్మలే, మరియమ్మ బొమ్మలే, సిలువలే, పటములే, విగ్రహములే, ఏమీ లేదు. ఇద్దరు చిన్న ప్రార్థన, ఏసయ్యా పాపినయ్యా, దొంగనయ్యా, అబద్ధికునయ్యా, చెడిపోయినానయ్యా, నాలో మంచి లేదు తండ్రి, ఇవాళ మరణిస్తే నరకానికే పాత్రనేసయ్యా, నా పాపాల కొరకే నువ్వు సిలువ బలైపోయినా ఉంటేనే నమ్ముచున్నానయ్యా, ఒప్పుకుంటున్నానయ్యా, క్షమించు నాయనా, క్షమించావయ్యా, నీకే వందనాలు. ప్రభా, ఈ పాపిష్టానికి అడుగుటికై నీ పరిశుద్ధ రక్తాన్ని కార్చా ఉంటనే, ఆ రక్తంతో కడుగుతా ఉంటనే, కడుగు నాయనా, కడిగి వేసావయ్యా, నీకే వందనాలు. ప్రభా, మీరు చనిపోయి అలాగే వెళ్ళిపోతాను, మూడో నాడు మృత్యుంజయుడై తిరిగి లేచావంట, మీ సమాధి ఖాళీగా ఉందంట, నా లోపలికి వస్తా ఉంటనే రానాయనా, వచ్చినవయ్యా, నీకే వందనాలు. నా ఆత్మ, నా ప్రాణము, నా దేహము నీ చేతిలో పెడుతున్నా, నేటి దినము నుండి ఈ దుష్టలోకంలో నన్ను నడిపించమని యేసుక్రీస్తు ప్రభు నామపేట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ చిన్న ప్రార్థన పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఏడో తారీఖున సోమవారం ఉదయం దాదాపు పది గంటలు చేశాను. ఇవాళ సరిగ్గా నలభై ఆరు సంవత్సరాల పదహారు రోజులైంది. ఈ చిన్న ప్రార్థన చేసి బయట వెళ్తూ ఉంటే సినిమా వద్దు, బిడిసిడు వద్దు, నేను దిగినట్టు లాడ్జి వాళ్ళు ఇచ్చిన పేపర్ చదువుతూ ఉంటే నా గదిలో వేసే సన్నిధి గుర్తిస్తున్నా, భయం అవుతుంది, సంతోషం అవుతుంది. మళ్ళీ అక్కడికే వెళ్ళా, బైబిల్ కొనుక్కున్నా, చదవడం మొదలుపెట్టా. వాళ్ళు అన్నారు, మోకాళ్ళు మీకు వచ్చే చదువు ఈ మాట్లాడతాడు. అరే తిరుపతి మొదలుకొని కన్యాకుమారికి యాత్ర చేస్తే ఏ దేవుడు మాట్లాడలేదే, ఈయన మాట్లాడతా అంటా అని చెప్పి మోకాళ్ళు పడే చదివి చదివింది. ఒకసారి స్వరమని కానీ ఎవరో మాట్లాడతారని చూస్తే మళ్ళీ అదే వాక్యం, ఓ ఇలా మాట్లాడతావు ఇదే మొట్టమొదటిసారి వినమని చెప్పి ఆ సంతోషం తట్టుకోలేక కింద పడి పొరలాడి ఆ సంతోషం తగ్గ ఆపై ఆపకండి, తట్టుకోలేను, ఆపు ఆపు. అంత సంతోషం. నా డబ్బు ఇలా, చదువు ఇలా, తల్లిదండ్రులు ఇలా, కులం ఇలా, గోత్రం ఇలా, తిరుపతి వెంకటేశ్వరుల మధుర మీనాక్షి ఎక్కడ దొరకనిది. ఇరవై ఏడో తారీఖున ఏప్రిల్ నెల పంతొమ్మిది అరవై నాలుగు సంవత్సరం సోమవారం ఉదయం దాదాపు పది గంటలకు ఇచ్చాడు. జీవితంలో గొప్ప మార్పు. సినిమాలు బాయ, బీడీ చేయడు బాయ, అబద్ధం బాయ, దొంగతనం బాయ. దేవుడి ప్రజలు ఎక్కడ, దేవుడి వాక్యం ఎక్కడ, దేవుడి సన్నిధి ఎక్కడ, తాపత్రం చుట్టుకుని ఉంది. జీవితంలో ఎంత మార్పు అంటే మా అమ్మ నాన్న చూసి మా నాన్నకైనా పిచ్చి పెట్టిన పిచ్చి ఆసుపత్రులు మూడు రోజులు చేర్చారు. మాట్లాడుతున్నాడు, ప్రార్థన జవాబిస్తున్నాడు. అంతేకాదు ఈరోజు మరణిస్తే నా దేవుడి దగ్గరికి వెళ్తానని నమ్మిక ఇచ్చాడు. నాకు తెలుసు నేను ఎవడను, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళుతున్నాను, నా దేవుడు ఎవరు, నా కర్తవ్యం ఏంటి, గురి కలిగిస్తున్నా. ఈ గురి లేకపోతే ఈ మీటింగ్కి వచ్చిన నీకును ఆ పశువుకు వ్యత్యాసం లేదు. ఎందుకు? అది తిని తాగి సత్య కోటి విధులు కూడి కొరకే నువ్వు తిని తాగి సస్తు జంతువా వద్దు, ఈ రాత్రి ఎరుగు. అంతేనా? గొప్ప దైవంతో సాహసం తీసుకొచ్చాడు. ఎంత గొప్ప ధన్యత. ఆయన గురించి వింటున్నాము. ఆయన షూలో ఆయన అడుగులు అడుగు వేసేవాడు ఎవడు? మన తరమా? మన వల్ల అవుతుందా? దేవా, ఈ కాలానికి తగినట్లుగా నేను నీ కొరకు జీవించడానికై కావాల్సిన కృప దయచేయి అని చెప్పి అడుగు.